Hello everyone, happy morning. ఈరోజు రెసిపీ చూసేద్దాం రండి. మరి ఈరోజు ఏంటంటే మనం చేసుకోబోయే టిఫిన్ ఏంటంటే గుంట పోనాలు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇది వచ్చేసి దోశల పిండి అండి. దోశల పిండి మనకు తెలుసు కదా, దోశలు వేసుకోవటం. ఆ పిండి ఇడ్లీ పిండి ఉండా కూడా మనం వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మిర్చి అన్నమాట. దీనికి మనం ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము పిండిలో. తర్వాత వచ్చేసి ఈ కట్ చేసుకున్న ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి సన్నగా తరుముకోవాలండి. బాగా సన్నగా తరుముకోవాలి పచ్చిమిర్చి, బాగుంటుంది అప్పుడే. పచ్చిమిర్చి అంటే వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు, అంటే ఆప్షనల్ అనమాట. నాకు పచ్చిమిర్చి అంటే ఇష్టం అని చెప్పి నేను వేస్తున్నాను. ఇలాగ కలుపుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలండి ఇలాగా. అంటే ఎప్పుడూ దోశలే తింటే బోర్ కదా, అందుకని ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకి ఈజీ కూడా ఈ పని కూడా. మనకి ఏంటంటే దోశలు వేయటం, ఇడ్లీ వేయటం ఇవన్నీ మామూలే కాబట్టి ఇలా ఇది కొంచెం ఫాస్ట్గా మనకి స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎలా అంటే తొందరగా ఫాస్ట్ కుకింగ్ అనమాట, తొందరగా అయిపోతుంది ఈజీగా అలా చేసుకోవచ్చు. చాలామంది చేసుకుంటారు. ఇది కొంతమందికి తెలియని వాళ్ళు చూడండి. ఇలా ఉంది కదా మనకి. ఇప్పుడు పిండి ఇలా వచ్చింది, ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామంటే ఇది పెనం, అంటే ఇది మన గుంట పోనాలు వేసుకునేకి ఇది ఉంటుంది, దొరుకుతాయి కదా మనకి. ఇది మనం పెట్టుకొని దీన్ని ఆన్ చేసుకుందాం, స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇది కొంచెం హీటెక్కాలండి, హీటెక్కకుండా వేయకూడదు ఎప్పుడు కూడా, హీటెక్కనివ్వాలి. హీటెక్కనిచ్చి దీంట్లో మనం ఆయిల్ కానీ లేదంటే నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే టేస్ట్ వేరు, నెయ్యి తినని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. చూపిస్తాను అది మీకు.
ఇప్పుడు ఇందులో నేను నెయ్యి వేసుకుంటున్నాను కొంచెం కొంచెం, మనం తినేదాన్ని బట్టి అనమాట. పునుగులు అంటే ఆయిల్లో మునిగి తేలుతాయి కాబట్టి మనకి కొంచెం వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇబ్బంది. ఇదైతే కొంచెం ఆయిల్ నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా కొంచెం సరిపోతుంది. లైట్గా వేసుకోవటమేనండి, మన ఇష్టం అది ఎలా అయినా సరే, కాకపోతే కొంచెం వేసుకోవాల్సిందే. ఇట్లా వేసుకున్నాం కదా, ఇప్పుడు హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు వీటిలో ఇలా అన్నిట్లో స్పూన్ స్పూన్తోనే వేసుకోవాలి, స్పూన్తో ఇలా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకున్నాము. చూడండి, అలా చిన్ని చిన్ని చిట్టి ఇడ్లీలాగా ఉంటాయి అన్నమాట. మనకేంటంటే కొంచెం డైట్ చేసే వాళ్ళకి ఆయిల్లో ఎక్కువ ఆయిల్ ఎక్కువ వాడని వాళ్ళకి ఇలా బాగుంటుంది మంచిగా. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేయాలన్నమాట కంపల్సరీ. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ కొంచెం అంటే లో ఫ్లేమ్లోనే లో ఫ్లేమ్లోనే పెట్టాలి. కొంచెం నిదానంగా కుక్ అవుతాయి అన్నమాట. అయిపోతుంది five minutes to five to ten minutes అంతే, టెన్ మినిట్స్ కూడా పట్టదు. చూద్దాం ఒకసారి. ఇప్పుడు మన అవి గుంట పోనాలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది ఉంటుంది ఆల్రెడీ, దీంతో ఇది ఇస్తారనమాట. దీంతోనే మనం స్పూన్ పెట్టకూడదండి, దీంతోనే మనం దీన్ని తిరగేసుకుందాం. ఒక్కొక్కటి ఎలా వచ్చాయో చూడండి. ఇటు కాలే కదా మంచిగా. ఒక్కొక్కటి మనం తిరగేసుకోవాలి. మళ్ళీ అటు కూడా కాలాలి కదా, ఒక పక్క కాలాయి ఇంకో పక్క కూడా కాలాలి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక కూడా స్నాక్స్ లాగా ఇలా పెడితే బాగా తింటారు ఇష్టంగా. ఇలా చేసి పెట్టొచ్చు, ఐదు నిమిషాల్లో అయిపోతుంది రెసిపీ. చూసారా, అన్ని వైపులా కాలాయి కదా, మనం ఇలా తిరగేసుకున్నాము, మంచిగా కాలాయి కదా. ఇప్పుడు ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఇలాగా మూత పెట్టేసి వదిలేద్దాము.
ఇప్పుడు మనం ఎంతవరకు వచ్చాయో చూద్దాం. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇటుపక్క కూడా కాలాయి చూడండి ఎట్లాగా. ఇంకా మనం తీసేసుకోవటమే అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ కాలాయి కదా. ఇటు పక్క కూడా రెండో పక్క కూడా చక్కగా ఇలా కాలాయి. ఇట్లా కాలే వరకు ఉంచుకోవాలి. అటుపక్క కూడా కాలాలన్నమాట. కాలాక తీసి చక్కగా మంచిగా కుక్ అయినాయి. ఇప్పుడు మనం చక్కగా ప్లేట్లో తీసేసి సర్వ్ తీసుకుందాం అన్నిటిని. ఇలా తీసుకోవాలి. స్పూన్ అయితే పెట్టకండి, చక్కగా ప్లేట్లో మంచిగా ఇలాగ ఒక్కొక్కటిగా తీసుకోవటమే. ఇంకా చూసారు కదా, మంచిగా మనకి ఇలాగ రెడీ అయిపోయినాయి. ఇందులోకి ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాము టమాటా చట్నీ అయితే సూపర్ కాంబినేషన్ అండి ఇది. టమాటా చట్నీ, టమాటా పచ్చిమిరకాయలు కలిసిన ప చట్నీ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇదైతే చాలా బాగుంటుంది. వచ్చేయండి తినేద్దాం. ఇప్పుడు చూడండి ఇవి ఎంత బాగున్నాయో చక్కగా. చూసారు కదా ఎంత బాగున్నాయి. ఇప్పుడు ఇవి నంచుకొని చూడండి, తింటే ఆహాహా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.